Good evening sir. అంటే ఇప్పుడు ప్రభాస్ గారు యాక్చువల్గా అసోసియేషన్కి థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇమ్మన్నారు. ఆ, అది అది చెప్దామని ఇప్పుడు వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ, నిజంగా మా- ఇంతమంది హీరోలు ఇలా హెల్ప్ చేస్తున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. నిజంగా ఈ అసోసియేషన్ ఇంకా చాలా గ్రో అవబోతుందని చెప్పి ఆ, మ్, చాలా నమ్మకం కుదిరింది. ఇలాగే కంటిన్యూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Good evening everybody. ఒక ఒక ఇండివిజువల్, ఒక వ్యక్తి ఆలోచనకి కొన్ని వందల మంది సపోర్ట్ ఇచ్చి ఆ విజువల్ని కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి చేర్చే ఒక అద్భుతమైన ప్రొఫెషన్లో ఉన్నందుకు గర్వపడుతూ నా తోటి దర్శకులందరికీ నమస్కారం చేస్తూ good evening everybody. Last time function చేసినప్పుడు మేము కూడా కల్చర్ ఈవెంట్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసాం. అప్పుడు మాకు షూటింగ్ షెడ్యూల్స్ సహకరించాయి, ఈసారి సహకరించట్లేదు. సో ఈసారి ఎవరైతే అకామిడేట్ చేయగలుగుతారో వాళ్ళందరూ కల్చర్ టీంలో ఉన్నందుకు very happy. And especially I'm looking forward for Anudeep show. Anudeep గారు దీని వెనకాల తెలిసిన తర్వాత నాకు ఇంకా ఎక్సైట్మెంట్ పెరిగింది. సో అనిల్ అనిల్ కూడా అనిల్ రావిపూడి కూడా ముందుగా రేలంగి నరసింహారావు గారికి అలాగే విజయేంద్ర ప్రసాద్ గారికి ప్రత్యేక కృతజ్ఞత, ప్రత్యేక ధన్యవాదాలండి. షూటింగ్ అయిపోయిందని టైట్గా ఉన్నామనో లేకపోతే ట్రాఫిక్ ఉంటుందనో ఏదో రీజన్లతో ఇక్కడికి రాలేని కొంతమంది మిత్రులందరూ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు రాకపోయినా సరే మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు, కానీ మీరు రావడం మాలాంటి వాళ్ళందరికీ చాలా స్ఫూర్తిదాయకం సార్. మీ రచనల ద్వారా కాదు, మీ చేతల ద్వారా కూడా మీరు ఎప్పుడూ ఇన్స్పైర్ చేస్తుంటారు. Thank you Guruji, thank you so much మీరు వచ్చినందుకు, మమ్మల్ని బ్లెస్ చేసినందుకు. మన డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫంక్షన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, ఫంక్షన్ పనులు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రత్యేకంగా షూటింగ్లకి వెళ్ళి చాలామంది హీరోల్ని కలిసి వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానించారు, డైరెక్ట్గా ఆహ్వానించారు. వాళ్ళందరూ వస్తామని చెప్పిన వాళ్ళ లిస్టు ఇది. ఇలా ఈ లిస్టులో ఉన్న వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది కూడా రాబోతున్నారు. బట్ ఎవరైతే వస్తా ఉన్నారో వాళ్ళందరి పేర్లు మనందరి ఉత్సాహం కోసం, సో వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి మనం ఇంకా బాగా పనిచేయాలి అని మనం ఉత్సాహం తెచ్చుకోవడానికి, అలాగే మీడియాకి తెలియజేయడానికి నేను వాళ్ళ పేర్లు చదువుతున్నాను. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. సో ముఖ్యంగా శ్రీ చిరంజీవి గారు, శ్రీ మోహన్ బాబు గారు, శ్రీ శ్రీకాంత్ గారు, ప్రభాస్ గారు, శ్రీ కళ్యాణ్ రామ్ గారు, శ్రీ రామ్ పోతినేని గారు, శ్రీ అల్లరి నరేష్ గారు, శ్రీ నాని గారు, శ్రీ సాయి ధరమ్ తేజ్ గారు, శ్రీ వరుణ్ తేజ్ గారు, శ్రీ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు, శ్రీ విజయ్ దేవరకొండ గారు, శ్రీ నవదీప్ గారు, శ్రీ విశ్వక్సేన్ గారు, శ్రీ వైష్ణవ్ తేజ్ గారు. ఇప్పటివరకు మనకి వచ్చిన పేర్లు. వీళ్ళు కాకుండా మిగతా అందరు హీరోల్ని మన డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి ఇన్వైట్ చేయబోతున్నారు. నిజంగా ఎల్బీ స్టేడియంలో ఈవెంట్ చేయడం అనేది మనందరికీ గర్వకారణం. చాలా బ్లాక్ బస్టర్లు తీసిన దర్శకులందరూ ఇక్కడ ఉన్నారు. ఫ్యూచర్లో కూడా బ్లాక్ బస్టర్లు తీసే దర్శకులందరూ యూనియన్లో ఉన్నారు. సో నా ఉద్దేశం ఏంటంటే బ్లాక్ బస్టర్లు చేయడం మనకేం కొత్త కాదు. సో ఎల్బీ స్టేడియంలో జరిగే ఈవెంట్ని కూడా అందరం కలిసి బ్లాక్ బస్టర్ చేద్దాం. And it is going to happen. Thank you so much.
అక్కడ కూర్చోవాలి నాకు కోరిక అండి. హిట్ సినిమా తీసిన తర్వాత అక్కడ కూర్చుంటానండి నేను. మీలో ఎంతో ఎంతో ప్రతిభ ఉంది, చాలా గొప్ప విద్వత్తు ఉంది. నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, డైరెక్టర్ అంటే is the captain of the ship. దయచేసి మళ్ళీ అది తీసుకురండి. Thank you, all the best everyone.
Event గురించి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇంతకుముందు మనం ఒక ఆ, రెండు వారాల క్రితం చెప్పుకున్నట్టుగా మే నాలుగవ తారీఖు ఇంతకుముందు దర్శకుల ఆ, దినోత్సవం చేసుకుంటూ రావడం అనేది ఆ, డైరెక్టర్స్ అసోసియేషన్లో చాలా మామూలు విషయం. కానీ ఈసారి కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఎప్పుడూ జరగని విధంగా చాలా ఆ, అద్భుతంగా ఆ, ఆ, గ్రాండ్గా చేయాలని చెప్పి ఆ, అనుకొని ఎల్బీ స్టేడియంలో చాలా ఆ, మన ద- దర్శకుల ఆ, సంఘం అసోసియేషన్ ఆ, ఆ కుటుంబ సభ్యులందరూ అందరి మధ్యలో, తర్వాత ఆ, తెలుగు సినిమా ప్రేక్షకులు ఆ, అందరి మధ్యలో ఆ, కొన్ని వేలాది మంది అటెండ్ అయ్యే ప్రోగ్రామ్కి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. యాక్చువల్లీ అన్ మేము ఇంకా ఇది మేము అనుకున్న దానికంటే ఇది చాలా చాలా హ్యూజ్గా వెళ్తోంది. సో ఒకసారి దీని డీటెయిల్స్ అన్నీ ఆ, ఇప్పుడు ఇచ్చేసిన గెస్ట్లు మనకు తెలియజేస్తారండి. తర్వాత ఏమన్నా మిస్ అయితే నేను కాల్ చేస్తాను. Thank you.
మీరు మాట్లాడండి, కాపీ పడతాడు.
Hello, very very happy. అంటే మే ఫోర్త్ డై ఒక అంటే ఒక డైరెక్టర్కి ఒక డే పెట్టి ఆ, అది డైరెక్టర్స్ డే అని మే ఫోర్త్న, అంటే లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి, లాస్ట్ సారీ సిక్స్ ఇయర్స్ కాదు, నాకు ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడు నాకు చిరంజీవి గారి చేతుల మీదుగా ఈ డైరెక్టర్స్ డే నాడే అవార్డు ఇచ్చారు. అది అప్పటికి లైఫ్ లాంగ్ మర్చిపోలేను నేను.
ఈ ఇయర్ కూడా అలాగే కొంతమంది డెబ్యూటెంట్ డైరెక్టర్స్ కూడా ఇవన్నీ ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. చాలా హై లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్స్ డే మే ఫోర్త్న లాల్ బహదూర్ స్టేడియంలో. ఆ, అందరూ దీన్ని పెద్ద సక్సెస్ చేయాలి. ఆ, మన ఇండస్ట్రీ గురించి అందరూ మాట్లాడుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చిన మా జనరేషన్ డైరెక్టర్స్ అందరి తరపున ఇప్పుడు నన్ను మాట్లాడమని చెప్తున్నారు. అదేం లేదు, అందరూ మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. ఉంటానైతే thank you, thank you very much. Thank you.
అదే అందరూ అందే ప్రిపేర్ అయ్యావా? ఉందా?
అందరికి నమస్కారం అండి. మే ఫోర్త్కి డైరెక్టర్స్ డే ఎల్బీ స్టేడియంలో జరగబోతుంది. సో మీరందరూ పాల్గొని ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను నేను. మ్మ్. సో చాలామంది డైరెక్టర్స్ ఆ రోజు మ్, స్కిట్లు చేయడం కానీ డ్యాన్సులు చేయడం అన్నీ ఉంటుంది. సో మీరు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. యా.
ఈ కమిటీలో లేకపోయినా కల్చరల్ కమిటీలో ఉంటూ బ్లాక్ బస్టర్ డైరెక్టర్ తన టైంని పూర్తిగా వెచ్చించి అనుదీప్ అధ్యక్షతన లేకపోతే పర్యవేక్షణలో పూర్తిగా డైరెక్టర్స్ అందరూ చాలామంది హిట్స్ చేస్తున్నారు. అండ్ తర్వాత సుమా గారు and Anudeep combination blockbuster combination. రేపు ఎల్బీ స్టేడియంలో మే నాలుగు పూర్తిగా ఆ నాలుగు గంటలు జరిగితే నాలుగు గంటలు ఐదు గంటలు జరిగితే వాళ్ళ కాంబినేషన్ మీరు చూడబోతున్నారు. తర్వాత ఏదో ప్రీ రిలీజ్ అనగానే ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా అందరూ డ్యాన్సులు ఎవరో వచ్చి సినిమాకి సంబంధం లేకుండా కాదు, ఇక్కడ డైరెక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యి డైరెక్టర్స్ డ్యాన్సులు, ప్రోగ్రాంలు, స్కిట్లు అలాంటివన్నీ జరగబోతున్నాయి. వాటన్నిటిలో అనుదీప్ పాత్ర చాలా ఉంది. దాని అందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
మా వైస్ ప్రెసిడెంట్, మరో వైస్ ప్రెసిడెంట్ వశిష్ఠ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మే ఫోర్త్ డైరెక్టర్స్ సందర్భంగా ఈ సంవత్సరం బెస్ట్ త్రీ డెబ్యూ డైరెక్టర్స్కి వన్ లాక్ చొప్పుని వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వబోతున్నాం. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇలా ఇచ్చి ఎంకరేజ్ చేసినందుకు కూడా ఒక స్పోర్టివ్గా ఉంది కాబట్టి. So thank you.
కదరు.
మే ఫోర్త్ అందరూ బుక్ my షోలో టికెట్స్ కొనుక్కుని జ- ఆ, ఏంటి వచ్చి మమ్మల్ని ఓకే లేదండి ఓకే మే ఫోర్త్ అందరూ బుక్ my షోలో టికెట్స్ కొనుక్కుని ఎల్బీ స్టేడియంకి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.
ఇప్పుడు మా కమిటీ మెంబరు హిట్ అనే సినిమాతోటి హిట్లు కొట్టిన శైలేష్ కొలను గారిని మాట్లాడాల్సింది కోరుతున్నా.
ఆ, పెద్దలందరికీ నమస్తే అండి. ఆ, మీడియా అన్నలందరికీ thank you support చేయడానికి వచ్చినందుకు. ఆ, ఇక్కడ చాలామంది సీనియర్ డైరెక్టర్స్ ఉన్నారు అండ్ ఆల్సో ఇప్పుడిప్పుడు ఫిల్మ్ మేకింగ్లోకి వచ్చిన మాలాంటి డైరెక్టర్స్ ఉన్నారు. మాకు ఇప్పుడు రీసెంట్గా మేము ఫిల్మ్ మేకింగ్లోకి వచ్చిన డైరెక్టర్స్ అందరికీ ఒక చిన్న డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది ఎప్పుడు ఏంటంటే, దాసరి నారాయణరావు గారిని పర్సనల్గా కలిసి ఆయనతో టైం స్పెండ్ చేయలేదు మేము ఎవరం కూడా. మా ఆయన గురించి చాలా విషయాలు వినడమే కానీ సార్ సార్తో మేము టైం స్పెండ్ చేసే అవకాశం కానీ అదృష్టం కానీ మాకు లేదు. సో ఆయన పుట్టినరోజు నాడు ఆ, ఇలా డైరెక్టర్స్ డేని సెలబ్రేట్ చేసుకొని ఆయన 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 స్పిరిట్ని, ఆయన సోల్ని మేము ఓన్ చేసుకొని సెలబ్రేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాము. సో మే ఫోర్త్ నాడు ప్లీజ్ బుక్ my షోలో టికెట్స్ బుక్ చేసుకొని అందరూ వచ్చి మా డైరెక్టర్స్ ఈ కమ్యూనిటీని బ్లెస్ చేయండి. And we'll strive hard to keep entertaining you. And ఒక మాట చెప్పి ఫినిష్ చేసుకుంటాను సార్. వీరశంకర్ గారు, if if you remember, మనం వెరీ బిగినింగ్లో స్టార్ట్ చేసినప్పుడు ఇంత పెద్ద హెర్క్యూలియన్ టాస్క్ తీసుకుంటున్నాము, అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, మనం వెళ్ళగలుగుతామా లేదా అని వండర్ అయిన రోజులు ఉన్నాయి. కానీ ఇవాళ కూర్చొని చూస్తుంటే ఇంత దగ్గరలో ఉన్నాం ఈ డ్రీమ్ రియలైజ్ చేయడానికి ఒక రీజన్ అనిపిస్తుంది నాకు. ఏంటంటే ఒక యంగర్ లాట్ ఆఫ్ డైరెక్టర్స్ని ఎంకరేజ్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ ఆల్మోస్ట్ లైక్ స్కాలర్షిప్ లాంటి ఒక uh, ఒక ఫెసిలిటీని క్రియేట్ చేస్తూ, అట్ the same time మా సీనియర్ డైరెక్టర్స్ని సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ వెల్ఫేర్ గురించి మేము వర్క్ చేసుకుంటున్న ఇంత బ్యూటిఫుల్ థాట్ ప్రాసెస్సే ఇదన్నిటినీ ఫెసిలిటేట్ చేసిందని చాలా గట్టిగా నమ్ముతున్నా. సో ఇదే స్పిరిట్తో వర్క్ చేద్దాము and it will be a fun evening అండి. So there will be a lot of entertainment. మీకు ఎప్పుడు తెర వెనకాల ఉండే మేము డైరెక్టర్స్ కొద్దిగా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయబోతున్నాం. మా అనుదీప్ కూడా చాలా బ్యూటిఫుల్ స్కిట్స్ అని రాస్తున్నాడు. కొంతమంది మేము డాన్స్లు అవి ఇవి అని కూడా చాలా ఎనర్జీతో వచ్చి చేయబోతున్నాము. ప్లీజ్ రండి, వచ్చి ఈవెంట్ని ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much. Yeah.
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి నిజంగా సిన్సియర్గా ఓట్ ఆఫ్ thanks చెప్పాలి. ఎందుకంటే మీడియా మిత్రులకి మీడియా మిత్రులకి నా మనస్ఫూర్తి ఏ, నమస్కారాలు, కృతజ్ఞతలు కూడా. ఆ, ఏ స్టార్స్ లేకపోయినా సరే మీరు వచ్చి ఈ ప్రోగ్రామ్ని కవరేజ్ చేసి పది మందికి తీసుకువెళ్తున్నందుకు, అలాగే రేపు ఎల్బీ స్టేడియంలో కూడా మీ సపోర్ట్ మాకు చాలా ఉండాలి. ఇకపోతే ఆ, అందుకు మీకు ఓట్ ఆఫ్ thanks ప్రత్యేకంగా చెప్పాలనుకున్నాను మీడియా మిత్రులందరికీ. మనం ఆల్రెడీ ఈ కర్టెన్ రేజర్తో ఒక రికార్డ్ క్రియేట్ చేసాం, అది మీరు ఎవరు ఊహించుండరు. సరదాగా మీ అందరికీ ఊపు రావడానికి చెప్తున్నాను. రేపు పొద్దున ఫంక్షన్ అదిరిపోవాలి కాబట్టి మీలో ఇంకొక మానసిక ధైర్యం రావడానికి చెప్తున్నా. ఈ ఈ ఈ ప్రెస్ మీట్ యొక్క రికార్డ్ ఏంటంటే, సురేష్ కొండేటి నోరు విప్పని ఏకైక ప్రెస్ మీట్ ఇది అనుకుంటున్నాను నేను.
ఓట్ ఆఫ్ thanks కూడా అయిపోయింది, అందుకే ఛాన్స్ లేదు. సో అందరికీ thanks అండి. అందరూ డిన్నర్ చేసి వెళ్ళాలి. Thank you, thank you very much అందరికీ చేసి.